రాష్ట్ర మహిళలకు చీరలు వచ్చేసాయి. అవును, దసరాకి పంపిణీ అయితే చేయబోతున్నారు. దసరాకి చీరలు అయితే పంపిణీ చేయబోతున్నారు అన్నమాట. రాష్ట్రంలో డ్వాక్రా మహిళలందరికీ కూడా ఉచితంగా చీరలు అయితే పంపిణీ చేస్తారు కదా. సో దసరాకి పంపిణీ అయితే చేయబోతున్నారు. ఇక్కడ మీరు చూసుకుంటే రాష్ట్రంలో స్వయం సహాయక సంఘాలకు 65 లక్షల మంది మహిళలు అయితే కోసం చేపట్టిన ఏకరూప చీరల మనకి ఉచిత చీరల పంపిణీకి సంబంధించి అన్ని వడివడిగా సాగుతూ ఉన్నాయన్నమాట. 3 నెలల వ్యవధిలోనే 1.25 కోట్ల మీటర్లతో 25 లక్షల చీరల తయారీ అయితే దాదాపు పూర్తయింది. మరో 40 లక్షల చీరల తయారీ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. గతంలో ఉన్న బతుకమ్మ చీరల పథకాన్ని రద్దు చేసిన ప్రభుత్వం దాని స్థానంలో ఎస్హెచ్జి మహిళలకు ఏటా రెండేసి చీరలు ఇవ్వాలని నిర్ణయించింది. సో ఇందులో భాగంగా మనకి ఈ ప్రక్రియ అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు ఒక్కొక్కరికి 2 చీరలు అయితే ఇస్తారు. ఆ 2 చీరలు కూడా చూసుకున్నట్లయితే చాలా క్వాలిటీ చీరలు అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. గతంలో లాగా సో ఎలాంటి చీరలు అయితే కాకుండా ఈసారి క్వాలిటీ చీరలు అయితే ఇవ్వాలని చెప్పి నిర్ణయించారనమాట. అందువల్ల చీరలు అయితే రెడీ అవుతున్నాయి. రాష్ట్రంలో డ్వాక్రా మహిళలు అందరూ సిద్ధంగా ఉండండి. తొందరలోనే రెండేసి చీరలు అయితే మీకు పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.